హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు నాటుకోడి కూర వండడానికని సార్ల మైసమ్మకు వెళ్తున్నాము. మీకు ఇంతకుముందు బోడకొండ వీడియోలు చెప్పాను కదా, వరల్డ్స్ బెస్ట్ చెఫ్స్ ఇద్దరు ఉన్నారు మన వెంటని. Is Vamshi Kumar. Vamshi non veg వండడంలో నలుంతో సమానము. ఇకపోతే మరి ఇక్కడ అరుణ్ రెడ్డి మరి మన వంశీని మించి చేస్తాడు వంటలన్నీ కూడా. మరి ఇతనికి శాకాహారం మాంసాహారం ఏదైనా సూపర్ అంటాడు. సో ఆయన భీముతో సమానం అందాం. ఇక పక్కన వర్ధన్ ఉన్నాడు. మరి వీళ్ళు వండినే తినడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా, అందుకే మేము ఇద్దరం పోతున్నాం పక్కన.
నా వీడియోను మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడగలరు. ఈ సార్ల మైసమ్మ నాకు కూడా తెలియదు ఈ ప్రదేశం గురించి. అడవిలో ఉంటుంది, మంచి పచ్చదనంతో ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్పారు. అక్కడ నెట్వర్క్ సిగ్నల్స్ కూడా ఏమీ ఉండవు, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, మనుషులతో మనుషులు మాట్లాడుకోవాల్సిందే. ఇంకా ఈ ప్రదేశం వచ్చేసి ఇబ్రహీంపట్నం నుండి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒక 5 కిలోమీటర్ల వరకు మట్టి రోడ్డు మీద ప్రయాణించాలి. ఇలా చూస్తున్నారు కదా మీరు వీడియోలో. ఎదురుగా ఉన్న ఆ కొండలను దగ్గర మధ్యలో చుట్టూ కొండల మధ్యన సార్ల మైసమ్మ దేవాలయం ఉంటుందంట. వెళ్దాం పదండి అక్కడికి. మీరు ఈ ప్రదేశానికి వచ్చినట్టయితే గూగుల్ మ్యాప్ను ఫాలో అవుతూ వస్తే ఈ మార్గంలోంచి తీసుకొచ్చింది మమ్మల్ని. ఇది చాలా ఇబ్బందిగా ఉంది, రోడ్డు అంతా కూడా కచ్చా రోడ్డు, గుంతలు గుంతలు ఉండి కారు కింది భాగము తగులుతుందనమాట కొన్నిసార్లు బంపర్ కూడా. ఎందుకంటే ఇది హోండా అమేజ్ కారు, కొంచెం లో ఫ్లోర్ ఉంటుంది కదా. కాబట్టి ఈ మార్గం కాకుండా ముకునూరు గ్రామంలోకి వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ ఉంటుంది. అక్కడ కుడివైపుకు మలుపు తీసుకొని వెళ్తే రోడ్డు కొంచెం బాగుంటుంది. ఆ మట్టి రోడ్ అయినప్పటికీ చదునుగా మంచిగా ఉంటుంది అన్నమాట, ఇబ్బంది ఉండదు. మా మిత్రులు ఈ ప్రదేశాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. రెండవది ఏంటంటే ఈ నాటుకోడి అనేది కట్టెల పొయ్యి మీద వండితే మంచి రుచి వస్తుంది. అదంతా కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ ప్రదేశానికి తీసుకొని వచ్చారు నన్ను.
మనం ఈరోజు సార్ల మైసమ్మ దగ్గర ఉన్నాము. ఇది హైదరాబాద్ నుండి ఒక 20 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మనతోటి ప్రముఖ చెఫ్ అరుణ్ రెడ్డి వచ్చాడు, అలాగే వంశీ కూడా ఉన్నాడు. సో వచ్చేటప్పుడు వీళ్ళు నాటుకోడి తీసుకొచ్చారంట. మరి అది ఎలా వండాలో ఆ రెసిపీ అంతా కూడా ఇప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూడండి, అరుణ్ అన్ని సిద్ధం చేస్తున్నాడు.
వంట చేయడానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా అరుణ్ రెడ్డి తీసుకొని వచ్చాడు. పేపర్ ప్లేట్లు, మసాలాలు, ధనియాల పొడి, కొబ్బరి పొడి, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, వాటర్ క్యాన్తో పాటుగా పట్టాలు కూడా తీసుకొని వచ్చాడు కూర్చోవడానికని.
మనకు
రెడీమేడ్ ఒక పొయ్యి కూడా ఉంది. అట్లే చూడండి, ఇందులో చికెన్ అంతా కూడా మంచిగా అల్లము, వెల్లుల్లి, ఉప్పు, కారం అన్నీ మంచిగా కలిపేసి తీసుకొని వచ్చాడు. ఇదంతా కూడా నాటుకోడి అంట. వాటర్ can, అదేవిధంగా ప్లేట్స్, ఇంకా వండుకోవడానికి కావాల్సిన మసాలాలన్నీ కూడా ఈ సంచిలో ఉన్నాయి.
అరుణ్ రెడ్డి ఇక్కడ పొయ్యి రాళ్ళను గిన్నె ఉంచడానికని సరిచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ గిన్నె కింద పడిపోతుంది.
ఇక్కడ చూస్తే ఇది సర్ఫ్ కోటింగ్. మనం సర్ఫ్ వాటర్లో వేసి కొంచెం కోట్ చేస్తాం అనమాట దీనిపైన. ఎందుకంటే మనం ఇది కట్టెలు పెట్టించినప్పుడు దీనికి బాగా పొగ వస్తుంది అనమాట. సో అది ఈజీగా పోవడానికి దీనికి సర్ఫ్ కోటింగ్ అనేది వేస్తారనమాట.
ఓ సూపర్ అరుణ్, మంచి ఐడియా. సో గిన్నెలు కడగడం చాలా సులభం అన్నమాట. మసి పట్టకుండా ఉండడానికి సర్ఫ్ కోటింగ్ ఇచ్చాడంట.
ఇక్కడ చూడండి, మన మిత్రులు వంశీకుమార్ మరియు శ్రీవర్ధన్ రెడ్డి అడవిలోకి వెళ్ళి కట్టెలు తీసుకొని వస్తున్నారు వంట చేయడానికని. ఈ కట్టెలన్నింటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా విరగొట్టి పొయ్యిలో పెట్టారు. నేను కూడా నా వంతుగా ఇంకా కొన్ని కర్రలు విరిచిపెట్టాను. కర్రలు సిద్ధమైన తర్వాత ఇంకా కొన్ని కాగితం ముక్కలు ఉపయోగించి పొయ్యిని ఇలా వెలిగించాము. పొయ్యి వెలిగిన తర్వాత దానిపైన గిన్నెను ఉంచడం జరిగింది. ఈ గిన్నె వేడెక్కేలోగా నూనె మరియు ఉల్లిగడ్డలు సిద్ధంగా ఉంచుకోవాలి. ఉల్లిగడ్డల్ని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇక్కడ అరుణ్ కట్టెలను సర్దుతూ మంటను మంచిగా వెలిగిస్తున్నాడు.
ముందుగా మనం ఆయిల్తో స్టార్ట్ చేసుకుందాం. మీరు ముట్టకండి సార్ అది.
చూడు, మన వర్ధను అన్ని ఎలిమెంట్స్ గురించి చెప్పేటోడు పోయి అల్యూమినియం అనే ఎలిమెంట్ని ముట్టుకున్నాడు.
అరే అగ్నిని పట్టుకున్నాడు, అగ్ని ముట్టుకున్నాడు.
అది కూడా వేడి వేడిగా ఉన్న ఎలిమెంట్ని ముట్టుకుంటే కాలదా?
Starting the process with oil.
ఆయిల్ సరిపడేంతగా వేసుకోవాలి. సుమారుగా 5 టేబుల్ స్పూన్లు వేయడం జరిగింది. నాటుకోడికి కొంచెం ఎక్కువ పడుతుంది అన్నాడు ఆయిల్. నూనె కాలిన తర్వాత శుభ్రంగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఓకే, కొన్ని ఆనియన్స్ అయితే ఫాస్ట్గా వేసేసాను.
ఇట్లా ఎర్రగా కాలేంత వరకు మంచిగా గోలించాలి ఉల్లిగడ్డల్ని.
ఓకే,
మాడిపోతున్నాయి.
ఎంత బాగా వేగితే మనకి అది సూప్ అనేది అంత థిక్ అవుతుంది అనమాట.
ఇక్కడ ఈ ఉల్లిపాయలు సరిపోవడం లేదని ఇంకా కొన్ని వేయడం జరిగింది. ఉల్లిపాయలు ఎర్రగా మారేంత వరకు వేయించాలి.
ఇప్పుడు మనకు ఆల్రెడీ
అలాగే
ఇది కరివేపాకు, కళ్యమాకండ మనం.
కరివేపాకు, కర్రీ లీవ్స్, కళ్యామాకు,
ఉల్లిపాయలు ఎర్రగా మారిన తర్వాత కరివేపాకు వేసుకొని వేయించాలి. కొత్తిమీరను ఇలా చిన్నగా తురిమి సిద్ధంగా ఉంచుకోవాలి.
మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ నాటుకోడి. దీంట్లో ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసుకున్నాం. 1 అవర్ అయిపోయింది, 1-2 అవర్స్ అవుతుంది.
ఏమేం కలిపారు చెప్పు.
దీంట్లో
దీంట్లో పసుపు, ఉప్పు మరియు
ఉప్పు, దీంట్లో అప్పుడే ఫ్రెష్గా తీసుకున్నటువంటి జింజర్ గార్లిక్ పేస్ట్ ఇందులోకి వెళ్ళిపోయినాయి. అండ్ లైట్గా పించ్ ఆఫ్ మసాలా కూడా వెళ్ళింది. సో మ్యారినేషన్ అనేది ఫ్యాంటాస్టిక్ అయింది.
ఇలా మంచిగా మ్యారినేట్ అయిన చికెన్ని వేయించిన ఉల్లిపాయల పైన వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ ఎర్రగా వేగడం వలన కర్రీలోకి మంచి గ్రేవీ వస్తుంది.
చికెన్ వేసిన తర్వాత మంట మంచిగా పెట్టేసి కొద్దిసేపు వరకు ఉడికించాలి.
మూత చాలా. రైట్. సో ఇందులో మనం మినరల్ వాటర్ తీసుకున్నాం. సో ఈ లిడ్ అనేది దీనిపైనకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ చికెన్ అనేది బాయిల్ అయ్యి ఆ వాటర్ కూడా హీట్ అవుతాయి. ఆ వాటర్ అనేది మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. సో దానికోసమని ఆ లిడ్ మనం ఏదైతే మ్యారినేట్ చేసుకున్నామో దాంట్లో ఉన్న మసాలాలన్నీ కూడా ఆ వాటర్లో కలిసిపోతాయి. అండ్ then అన్నీ everything goes into curry.
Arun చూడండి ఆయన స్కిల్స్ ఎంత చిన్నగా కోస్తున్నాడు కొత్తిమీరను. కట్టెల పొయ్యి కాబట్టి మంటను మనము ఎప్పటికప్పుడు సరిచేస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, పైన ఉంచిన నీళ్లు కూడా బాయిల్ అవుతూ ఉన్నాయి.
ఈ చికెన్లో ఉండే వాటర్ అనేవి కొంచెం బయటకు వచ్చి మసాలాలన్నీ బాగా ముక్కకి పట్టుకుంటాయి అన్నమాట.
ఆయన అడిగినప్పుడు రెస్పాండ్ అవ్వు చాలు.
సో దానికోసమని మళ్ళీ ఒక 2-3 టైమ్స్ అట్లా మనం కలుపుకోవాలి మధ్య మధ్యలో.
అరుణ్ బ్రో, ఇంకొంచెం వాటర్ అవసరం పడతాయా ఇప్పుడు?
అవసరం ఆ వాటర్ దీంట్లోకి వెళ్తాయి. సో అప్పటి వరకు ఇది బాగా ఉడకాలన్నమాట. ఈ ముక్కలో నుంచే వాటర్ బయటకు వచ్చి మసాలాలన్నీ అవి బాగా పీల్చుకొని ముక్క మంచిగా ఉడికిన తర్వాత మనం వాటర్ పోసాం. అంటే కొంచెం ఉడికిన తర్వాత. సో సో మనకు ముక్క ఉడికేంత వరకు వాటర్ పోసుకుంటే ఏమవుతుంది, మనకి బాగా వాటర్ అన్ని పీల్చుకొని మనకు కొంచెం టైట్గానే వస్తుంది అనమాట.
వాటర్ ముక్క పట్టుకుంటుంది, ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది.
లేదు మనకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ముక్క మునిగేంత వరకు వాటర్ పోయాలన్నమాట. కట్టెల పొయ్యి మీద వండితే ఇంకొక ప్రాబ్లం ఏంటంటే పొగ బాగా వస్తుంటుంది. కొంచెం ఓపికగా కట్టెలు పెడుతూ మంట మండించాలి.
సో ఇప్పుడు ఆల్రెడీ 50% ఉడికింది కాబట్టి మనం సన్నని మంట పైన ఉడికించుకుంటాం మళ్ళీ ఆ ఫైనల్ టచ్. సో దీంట్లో ఇంకా నెక్స్ట్ వచ్చే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనం ఆల్రెడీ కొబ్బరి పొడి తెచ్చుకున్నాము అండ్ ధనియా పొడి తెచ్చుకున్నాము, కొత్తిమీర ఆల్రెడీ తురిమి కట్ చేసి పెట్టుకున్నాం నీట్గా. సో అది ఫైనల్ వచ్చిన తర్వాత అంటే కొంచెం టైట్గా అయిన తర్వాత థిక్ వాటర్ని చేసుకొని దాంట్లో మనం ఈ ఇంగ్రీడియంట్స్ ఎప్పుడైతే నేను ఏవైతే చెప్పినాం కొబ్బరి పొడి, ధనియాల పొడి అండ్ కొత్తిమీర సో గార్నిష్ చేసుకొని క్లోజ్ చేసుకొని నిప్పుల పైనే అట్లనే ఒక 10 minutes ఉంచేసుకుంటే అయిపోయింది.
అంటే మనము ఈ రోడ్డు ఒకటి చాలా టైం కిల్లింగ్ లేదు అంతా ఇదే.
సో దీంట్లో ఎంతమంది చెప్పినట్టు దగ్గర నుంచి ఫ్రెష్గా దంచినటువంటి కొరియాండర్ ధనియా పొడి
ధనియాల పొడి ఉడికిన తర్వాత వేసుకుంటే మంచి గుమగుమలు వస్తాయి.
తీసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు ఆయిల్ అంతా బయటకు వచ్చింది. సో ముక్క అదంతా
అబ్జర్వ్ చేసుకో.
కరెక్ట్గా ఉడికింది. సో ఇప్పుడు దీంట్లోకి ధనియాల పొడి,
ఇప్పుడు ధనియాల పొడి వేయాలి దానిపైనుండి. ఇంకా కుడక పొడి, ధనియాల పొడి వేసినాక కొబ్బరి పొడి కూడా వేయాలి.
పొడిలో పొడి కుడక పొడి. సో దీన్ని కూడా మనం కొబ్బరి పొడి.
మనం కుడక పొడి అంటాం.
సో ఇదేం చేస్తుంది అంటే థిక్ చేస్తుంది గ్రేవీని, లూజ్ ఉన్న గ్రేవీని థిక్ చేస్తుంది.
ధనియాల పొడి కొబ్బరి పొడి వేసిన తర్వాత మంచిగా కలిపేసి ఒక నిమిషం 2 నిమిషాలు వెయిట్ చేస్తే మనకు గ్రేవీ అనేది చిక్కగా అవుతుంది, రుచి కూడా బాగా వస్తుంది అన్నమాట.
చివరిగా ఫైనల్ ఐటమ్ కొత్తిమీర, దీంతో గార్నిష్ చేసుకొని పైనుంచి క్లోజ్ చేయాలి.
ఇప్పుడు గుమగుమలాడే కొత్తిమీర వేసిన తర్వాత కలపకూడదు.
దీన్ని నేను కలపట్లేదు.
పైనుండి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత ఇంకా గిన్నెను దింపేస్తే సరిపోతుంది.
10-15 మినిట్స్ ఆల్రెడీ అయిపోయింది. చూద్దాం మన కర్రీ ఎలా అయింది. సో కన్సిస్టెన్సీ కూడా చాలా బాగా వచ్చింది, gravy consistency. Yeah, perfect. Super super super. So మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాం ఫుడ్. చికెన్ అరుణ్ చేశాడు. So we had some good food. మంచిగా taste.
We must give a big round of applause to Arun.
Applause to Arun. టప్ టప్, చిటికలు చిటికలు చిటికలు.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలతోటి మళ్ళీ కలుసుకుందాం. మన అరుణ్ వంశీ కొత్త రెసిపీ తోటి ముందుకు వస్తారు. బాయ్.